ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ కుటుంబంలో ఉన్న వారందరూ కొట్టుకుంటున్నామండి, ఎప్పుడు గొడవ పడుతున్నాం. అలాగే మా భర్త, మా అత్తగారు, మామగారు, ఆడపడుచు, ప్రతి ఒక్కరితో నాకు గొడవ అవుతుంది. నేను బయటపడాలంటే వారు నన్ను శత్రువులా చూస్తున్నారు. దేనివల్ల నాకు అర్థం కావడం లేదు. నాకు ఇలాంటి సమస్యల నుంచి బయటపడాలంటే ఏదైనా మార్గం చూపించండి అని చాలామంది మెయిల్స్లో, కామెంట్స్లో పెట్టడం జరిగింది. ఎందుకంటే మనం ఒక్కొక్కసారి జాతక దోషాలని పెద్దగా పట్టించుకోం, అలాగే వాటిని మనం కన్సిడర్ చేయం. జాతకంలో కుజుడు, రాహుకేతువులు, శని భగవానుడు గనక సరిగా లేనప్పుడు మనం అందరూ శత్రువులుగా మారుతారు. అలాగే అందరితో శత్రుత్వం వస్తుంది, అందరితో గొడవ పడతాం. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. ఇది ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియచేస్తాను. చాలా తేలికైంది, ఇంట్లో దొరికే పదార్థాలే. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మీకు కావాల్సింది ఉపాయం చేయడానికి మినపగుళ్ళు కావాలి, అలాగే గమ్ము కావాలి. మనకి ఈ స్వీట్స్లో వాటిలో వాడుతూ ఉంటారు. తుమ్మ బంక అయినా పర్వాలేదు, మామూలు బంక అయినా పర్వాలేదు, చెట్టు బంక ఏదైనా పర్వాలేదు. అలాగే ఒక ఎర్రటి క్లాత్ కావాలి. కొత్త క్లాత్ తీసుకోండి. దాంట్లో మీరు ఈ రెడ్ క్లాత్ మామూలుగా ఇలా వేసిన తర్వాత కొంచెం మినువులు తీసుకోండి, చూపిస్తాను. కొద్దిగా మినువులు తీసుకోండి. అలాగే ఈ గమ్ముని, దీన్ని ఎడిబుల్ గమ్ అంటారు, ఈ మనకి పచారీ కొట్టులో కూడా దొరుకుతుంది. ఈ గమ్మును కొద్దిగా దీంట్లో వేయండి, మినువులతో పాటు వేయండి. వేసి మీరు, మన తెలుగులో జిగురు అంటాం వీటిని, తెలుగులో జిగురు అంటాం. అది చెట్టు జిగురైనా తుమ్మ జిగురైనా పర్వాలేదు, ఏ జిగురైనా పర్వాలేదు, జిగురు మాత్రం కావాలి. ఇలా కొద్దిగా మినువుల్లో వేసి మీరు దీన్ని క్లాత్లో చక్కగా మూటగా కట్టండి. ఇలా మూటగా కట్టండి. ఈ రెండింటిని వేసి కట్టిన తర్వాత మీరు ఈ మూటని గురువారం రోజున రావి చెట్టు మొదల్లో పెట్టి వచ్చేయండి. వెనక తిరిగి చూడకుండా వచ్చేయండి. ఈ విధంగా మీరు ఏంటంటే, ఇది చాలా తేలికైన ఉపాయం, మంత్రం లేదు, పూజ లేదు. జస్ట్ అలా తయారు చేసుకుని వెళ్ళి జాకెట్ ముక్క కొత్త తెచ్చుకుంటే చిన్న ముక్క అయినా కట్ చేసుకుని దాంట్లో చేసుకోండి. తర్వాత మీరు ఈ రావి చెట్టు మొదల్లో పెట్టి వచ్చేసేయండి, వెనక్కి తిరిగి చూడకుండా. వెనక్కి తిరిగి చూస్తే పనిచేయదు, చూడకుండా వచ్చేయండి. ఇలా మీరు 11 గురువారాలు ఒక చెట్టు దగ్గర చేయవచ్చు. చిన్న మూట, పెద్ద కూడా ఇంత చిన్న మూట చేసి చేయవచ్చు. ఇలా చేస్తే కొన్ని రోజులకి మీ భార్యాభర్తల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య గొడవలు తగ్గుతాయి. అలాగే మీకు వారందరూ కూడా అనుకూలంగా మారుతారు. మీరు ఇంకొకటి ఏంటంటే, ఇంకొంచెం ఓపిక ఉంటే ప్రతి మంగళవారం నాడు అమ్మవారి గుడిలో కుంకుమను సమర్పించండి. మీకు అమ్మవారికి కుంకుమార్చన కోసం పూజారి గారికి కుంకుమ ఇవ్వండి. ఇలా ఇవ్వడం వల్ల ఏమవుద్దంటే ఈ సమస్య నుంచి ఇంకా త్వరగా బయటపడతారు. మీరు కుంకుమ దానం చేయడం లేదు, పూజకి ఇస్తున్నారు. కుంకుమని పూజకి ప్రతి మంగళవారం నాడు ఇవ్వండి. ఇది మగవారైనా ఆడవారైనా చేయవచ్చు. ఇందులో ఆడవారు చేయాలేం లేదు. మగవారు కూడా అత్తమామలతోనూ లేకపోతే భార్యతో ఇబ్బంది పడుతున్న వారు కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఎటువంటి ఆహార నియమావళి ఏమీ లేవు. స్నానం మాత్రం చేయాలి. ఉదయం 6 నుంచి సాయంత్రం 6 లోపు ఈ ఉపాయాన్ని చేయాలి. ఈ మినువుల ఉపాయాన్ని ఇది గుర్తుంచుకోండి. ఇలా చేస్తూ ఉంటే మెల్లగా గొడవలు తగ్గిపోతాయి. కుటుంబంలో అందరూ మీకు సహకరిస్తారు. రెండోది, జాతకంలో కనుక మీ మీద శని ప్రభావం వల్ల, అంటే ఒక్కొక్కరికి కుజ ప్రభావం అధికంగా ఉండవచ్చు, దానికి శని భగవానుడు సహాయం చేయవచ్చు. రాహు శని ప్రభావం అధికంగా ఉన్నప్పుడు ఈ ప్రయోగం చేస్తే ఈ మానసిక చింత ఏదైతే ఉందో అది కూడా తగ్గుతుంది. మినువులకి ఆ శక్తి ఉంది. పదార్థమే కదా, అది చిన్నదే కదా అనుకోమాకండి. ప్రకృతిలో ఉన్న ప్రతి పదార్థానికి దానిలో ఉన్న జీవశక్తికి మనకి సహాయం చేసే గుణం ఉంది. దేవతాశక్తులన్నీ కూడా మనలో ఎలాగైతే ఆత్మశక్తి ఉంటుందో అన్ని పదార్థాల్లో ఆ శక్తిని మనం చూడగలిగి విశ్వసించి చేసినప్పుడు ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఇది ఎవరైనా చేయవచ్చు. నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయమాకండి. అంటే నెలసరి వచ్చిందనుకోండి, ఆ నెక్స్ట్ మనం గురువారం చేయండి. అది మధ్యలో గ్యాప్ రావడం వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఓకే మిత్రులారా, ఈ చిన్న ఉపాయాన్ని చేసి మీ కుటుంబాన్ని మీరు ఒక మంచి మార్గంలోకి వస్తారని ఆశిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.